హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, అసమాన ఎండోక్రైన్ వల్ల ఏర్పడే వ్యాధి ఏదని అడిగారు. అసమాన ఎండోక్రైన్ వల్ల ఏర్పడే వ్యాధి వచ్చేసి phenylketonuria. So answer is third one. Next, క్రింది వాళ్ళ సమ్మిళిత విద్య నమూనా ఏంటన్నారు. Resource, internet, home based education ఇవన్నీ సమ్మిళిత విద్య నమూనాలే. సో ఆన్సర్ is పైవన్నీ. నెక్స్ట్ చూడండి, డౌన్ సిండ్రోమ్ దీనివల్ల సంభవిస్తుంది. డౌన్ సిండ్రోమ్ వచ్చేసి క్రోమోజోముల సవ్యత లేకపోవడం వల్ల సంభవిస్తుంది. బుద్ధిహీనుల ప్రజ్ఞలబ్ధి అని అడిగారు. ఇక్కడ కింద ఆప్షన్స్ రాంగ్ ఇచ్చాడు. సో బుద్ధిహీనుల ప్రజ్ఞలబ్ధి వచ్చేసి 30 నుంచి 50 దాకా ఉంటుంది. నెక్స్ట్, థైరాక్సిన్ హార్మోన్ లోపం వల్ల కలిగే మానసిక లోపం వల్ల కలిగిన వ్యాధి ఏంటి అని అడిగారు. థైరాక్సిన్ హార్మోన్ లోపం వల్ల కలిగే వ్యాధి వచ్చేసి క్రెటినిజం అనమాట. So answer is third one. Next, autism అనేది ఏంటిదంటే ఒక మానసిక వైకల్యం అనమాట. ఆటిజం అనేది ఒక మానసిక వైకల్యము. ఆటోస్ అనే గ్రీకు పదం నుంచి వచ్చింది అనమాట. ఇది ఆటిజం అనేది, ఇది ఒక మానసిక వైకల్యము. నెక్స్ట్, కేజీబీవీ యొక్క లక్ష్యం ఏంటి? నమోదు నిలకడ, ఉన్నత పాఠశాలల స్థాయిలో బాలికల డ్రాప్అవుట్ అరికట్టుట, బాలికల పూర్తి కాలం చదువు కొనసాగేటట్లు చూచుట. ఇవన్నీ కరెక్టే. సో ఆన్సర్ is పైవన్నీ. నెక్స్ట్, ఆర్ఎంఎస్ఏ ఏ ఏ తరగతుల అభ్యున్నతిని కృషి చేస్తుంది? ఏ ఏ తరగతులు అంటే 9, 10 తరగతులు ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you.